తప్పు ఆ స్టాఫ్ చెప్పుండాల్సింది. ఇప్పుడు అలాంటి, ఇప్పుడు ఆయన అల్లు అర్జున్ గారు ఎక్కడ కూర్చొని సినిమా చూస్తున్నారు, తెలియలేదు. Someone must be within the vicinity, దగ్గరలో ఉన్న వాళ్ళకి తెలిసి ఉండాలి. They must have went there, address the issue. మనం బేసిక్ సెంటిమెంట్ ఏంటంటే, ఇందులో తెలంగాణ ప్రభుత్వాన్ని సాఫ్ట్గా వెళ్ళి ఉండొచ్చని కొంతమంది అనుకుంటాం. ఆవిడ పాపం చనిపోయినప్పుడు నిజంగా క్వైట్ పెయిన్ఫుల్. ఒక సినిమా కుటుంబం ఒక సినిమా చూడటానికి వచ్చి ప్రాణాలు కోల్పోవడం అనేది ఒక చక్కని సాయంకాలం. They want go back to the home, ఇంటికి వెళ్ళి they want over dinner, వాళ్ళ ఇంట్లో కూర్చొని ఆ ఎక్స్పీరియన్స్ షేర్ చేసుకోవటం. అలాంటి ఈవినింగ్ ఇటువంటి ఒక కుటుంబంలో చాలా బాధాకరం. దీనికి ఏమి చేసి ఉండాల్సిందంటే, గోటితో పోయేది గొడ్డలతో అంటే, ఆ ముందే నెక్స్ట్ డే వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయి హీరోకి కూడా తెలియక్కర్లా, అల్లు అర్జున్ గారు కూడా తెలియక్కర్లా, ఇంకా ఎవరన్నా వెళ్ళి రైట్ ఫ్రమ్ ప్రొడ్యూసర్స్ వెళ్ళి మీ బాధలో మేము ఉన్నామని చెప్పుండాల్సింది. Let it be director, let it be producers or entire film unit, వెళ్ళి చెప్పుండుంటే ఫస్ట్ అది రప్చర్ అవ్వకుండా ఉండేది. మేబీ అది చేశారు లేదు నాకు తెలియదు, but this what I feel, నాకు తెలియదు చేశారా.
Bunny Vasu Bunny Vasu.
అది అలా కాదు, మనం అలా కాదు, అలా దీన్ని చిన్నగా చేయకూడదు. ఒకసారి ఏమైపోతుందంటే మనం తిట్లు తినాలి ఒకసారి. ఇలాంటి సిచ్యువేషన్లో నేను, it's not that I had never faced it, I also had faced. అంటే చనిపోలేదు కానీ నలిగిపోతుంటారు. నేనే చాలా.